హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా కూర్చొని ఉండగా ప్రేమ్ అరుణ్ పసుపు దంచాక ఇక అరుణ్ ఆ పసుపుని తీసుకొని రోజాకి రాస్తుంటే రోజా చాలా సిగ్గుపడుతూ ఉండిపోతుంది. ఇదంతా ప్రేమ్ చూసి, వదిన ఇప్పుడు నీకు ఓకేనా? పసుపు దంచే ప్రోగ్రాంలో నేను తప్పకుండా ఉండాలి అని చెప్పావు కదా, are you happy వదిన? Full happy. నీ వల్లనే ప్రేమ్ నేను ఇక్కడి వరకు వచ్చాను. ఇక అరుణ్ సంతోషంతో, ప్రేమ్ నిన్ను జన్మలో మర్చిపోలేను, నువ్వు మా కోసం ఇంతలా కష్టపడుతున్నావు, ఏదో ఒకరోజు నీకు కూడా నేను రుణపడి ఉంటానురా. అన్నయ్య అంత సీన్ లేదు కానీ అమ్మ చూస్తే మన సంగతి అయిపోతుంది. పసుపు దంచి ప్రోగ్రాం అయిపోయింది కదన్నయ్య, ఇక వెళ్దాం పదా. ఆగు ప్రేమ్, కాస్త నేను రోజాతో మాట్లాడాలి, నువ్వు వెళ్ళు ప్రేమ్. ఓహో అర్థమైందన్నయ్య, ఇక నేను వెళ్తానులే. రోజా, ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావు, నా కళ్ళు మైమర్చిపోయి అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. Thank you sir, మిమ్మల్ని చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది. అలా మాట్లాడుతూ ఉండగా రమాదేవి చూస్తూ ఉండగా ఇంతలో ప్రేమ్ అడ్డుగా వెళ్ళి, అమ్మా నన్ను పిలిచావా? పిలిచినట్టు అనిపిస్తేనే ఇక్కడికి వచ్చాను. రే నిన్నెందుకు పిలిచాను ప్రేమ్, ఒక పని చెప్తే ఇంకో పని చేస్తావు, ఇక్కడి నుంచి వెళ్ళిపోరా అని గట్టిగా అరిచేసరికి ఇక అరుణ్ భయంతో రోజాని దాచిపెడతాడు. ఇదిలా ఉండగా ఇక చంద్రిక పనిచేస్తుంటే రమాదేవి పిలిచి, ఏయ్ అసలు నువ్వు పసుపు దంచే ప్రోగ్రాంలో ఎందుకున్నావు? నేను నీకేమైనా చెప్పానా పసుపు దంచమని? నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను పిలిచినప్పుడే రావాలని, కానీ నువ్వు హర్ష పిలవగానే పసుపు దంచావు కదా. అంటే అది కాదమ్మా, అయ్యగారు పిలిచినా నేను అలాగే ఉన్నాను, కానీ పంతులు గారు అలా అనేసరికి ఇక నేను తప్పక వెళ్ళాల్సి వచ్చిందమ్మా. అవునా చంద్రిక, తప్పనిసరిగా పిలిచేసరికి అలా చేసావా? అయితే ఇప్పుడు 3 బస్తాల పసుపు కొమ్మలున్నాయి, ఆ వీటిని దంచు, ఎందుకంటే రేపు తప్పకుండా కావాలి కదా, ఇది నీకు ఇచ్చే పనిష్మెంట్. అయ్యో అమ్మగారు, నేనేం తప్పు చేశాను అమ్మగారు? చెప్పాను కదా నీకు ఇచ్చే పనిష్మెంట్ అని. నువ్విప్పుడు పొగరుతో ఉన్నావు, ఈ పొగరు దించాలంటే పనిష్మెంట్ ఇయ్యాలి కదా. ఈ రాత్రంతా కూర్చొని పసుపు దంచే ప్రోగ్రాంలో ఉండు, రేపు నాకు అర్జెంటుగా కావాలి, అర్థమైందా చంద్రిక? అలాగే అమ్మా. ఇక చంద్రిక పసుపు దంచుతుంటే ఇంతలో చామంతి ప్రేమ్ చూసి, ఇదేంటి అత్త ఇంత పసుపును దంచుతుందేంటి అనుకున్నాను, రమాదేవి మేడమే అత్తయ్యకు పనిష్మెంట్ ఇచ్చిందనుకుంటా. అయినా అత్త ఏం చేసిందని ఇంతగానం పనిష్మెంట్ ఇస్తుంది, వెళ్ళి అడగాలి. అత్త ఏమైంది అత్త, మళ్ళీ మేడం గారు పనిష్మెంట్ ఇచ్చారా? అసలు నువ్వేం తప్పు చేశావని మాటి మాటికి పనిష్మెంట్ ఇస్తుంది, ప్రతిసారి కొడుతుంది, నాకు అలవాటు లేవే. అత్త ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను అమ్మ లేమా? నువ్వు పిలిస్తే మేం కూడా దంచేవాళ్ళం కదా.
అయినా అమ్మగారు నాకిచ్చిన పనిష్మెంట్ కదా, ఎందుకు చెప్పాలి? అయ్యో అత్త, ఇప్పుడు నువ్వు కూర్చో, మేమిద్దరం కలిసి పసుపు దంచుదాం. ఇక చామంతి ప్రేమ్ మాట్లాడుకుంటూ పసుపు మొత్తాన్ని దంచుతారు. అప్పుడు ప్రేమ్ మనసులో, చామ్ నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు, ఒకరి మనసులోని బాధను ఈజీగా అర్థం చేసుకుంటావు, అందుకే చామ్ నువ్వు నాకు బాగా నచ్చావు. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను చామ్, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఆఖరికి మా అమ్మ నన్ను తిట్టినా సరే నిన్ను పెళ్లి చేసుకుంటాను చామ్ అని మనసులో అనుకుంటూ ఉండగా వెంటనే చామంతి, ఏ డ్రైవర్ బాబు ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అదేం లేదు చామ్. ఓహో నాకు అర్థమైంది డ్రైవర్ బాబు, నీకు కూడా పెళ్లి చేసుకోవాలనుంది కదా, నేను చెప్తున్నా, నీకు మంచి అందమైన భార్య వస్తుంది, నువ్వు మనసులోని మాటను అర్థం చేసుకుంటావు కదా, నిన్ను కూడా అర్థం చేసుకునే భార్య తప్పకుండా వస్తుంది. నేను చెప్తున్నాను కదా డ్రైవర్ బాబు, నిజంగా జరుగుతుంది. నాకు కూడా కావాల్సింది అదే, నువ్వు నా భార్యగా దొరకడం. ఇది ఇలా ఉండగా రోజా, ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు ఆకలిగా ఉంది, హాల్లోకి వెళ్ళి మెల్లగా ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకొని తినాలి, అరుణ్ణి పెళ్లి చేసుకోవాలంటే ఈ కష్టాలు తప్పవు అనుకుంటూ రోజా హాల్కి రాగానే ఇంతలో భ్రమరాంబిక రావడంతో సోఫా కాడ దాక్కుంటుంది. వెంటనే భ్రమరాంబిక లేచి, అబ్బా ఈ అర్ధరాత్రి పూట నాకు బాగా ఆకలిగా వేస్తుంది, నా కడుపేంటో కానీ నాకే అర్థం కాదు, తొందరగా అరిగిపోతుంది, మళ్ళీ ఆకలి అవుతుంది, ఏమీ లేవు కదా, ఒక ఫ్రూట్స్ ఉన్నాయిలే, ఫ్రూట్స్ తిని వెళ్దాంలే అనుకుంటూ భ్రమరాంబిక ఫ్రూట్స్ తింటూ ఉండగా ఇదంతా రోజా చూసి ఆకలితో ఒక ఫ్రూట్ తీసుకొని పోతుండగా భ్రమరాంబిక రోజా చెయ్యి పట్టుకునేసరికి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. వెంటనే రమాదేవి లేచి, ఏంటి వదిన ఏమైంది, ఎందుకు గట్టిగా అరిచావు? అంటే అదేం లేదు రమా, ఆకలి బాగా వేస్తే ఫ్రూట్ తిందామని ఫ్రూట్ పట్టుకునేసరికి ఎవరో చెయ్యి తగిలింది, అందుకే భయమేసి గట్టిగా అరిచాను. రమాదేవి కోపంతో, అంటే ఈ టైంలో కూడా నీకు ఆకలేస్తుందా? ఛీ! ఏ భ్రమరాంబిక ఏం చేస్తున్నావే, నా చెల్లె ముందు వాల్యూ ఎందుకు తీస్తున్నావు? ఆకలేస్తే నోరు మూసుకొని తినాలి, ఎందుకు గట్టిగా అరిచావే? అంటే ఏవండి, ఏదో దయ్యం వచ్చిందని భయంతో గట్టిగా అరిచానండి, నన్ను క్షమించండి. నువ్వు చేసిన పనికి అందరూ లేచారే. అప్పుడు ప్రేమ్ మనసులో, అంటే రోజా వదినే బయటికి వచ్చినట్టుంది ఆకలి కావడంతో, ఇప్పుడే వెళ్ళి తనకి అన్నం ఇచ్చేస్తాను అనుకుంటూ ప్రేమ్ రోజా దగ్గరికి వెళ్ళి, వదిన నన్ను క్షమించు, అసలు నేను భోజనం పెట్టడమే మర్చిపోయాను, ఇంకా నయం మా అత్తయ్య చూసిందంటే పంచాయతీ పెట్టేస్తుంది.
ఇంతలో అరుణ్ టెన్షన్ పడుతూ రోజా దగ్గరికి వచ్చి, రోజా నీకేం కాలేదు కదా? నిన్నెవరైనా చూసారా? ఎవరు చూడలేదు కదా? చూడలేదు సార్, నేను క్షేమంగానే ఉన్నాను. రే ఏం చేస్తున్నావురా? టేక్ కేర్గా చూసుకోమని చెప్పాను కదా, తనకి కావలసిన వస్తువులన్నీ తేవాలని చెప్పాను కదరా, మరి ఎందుకురా ఇలా చేస్తున్నావు? సారీ అన్నయ్య, బై మిస్టేక్లో నేను ఫుడ్ తీసుకుపోలేదు. సారీ రోజా, నా తమ్ముని తరపున నేను క్షమాపణ కోరుతున్నాను. ఏంటి సార్ అలా అంటున్నారు? మీ తమ్ముని వల్లనే కదా మనం ఇంత దూరం వచ్చాం. మీ తమ్ముని సహాయం లేకుంటే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళమా సార్? ఒకసారి ఆలోచించండి సార్. నువ్వు చెప్పేది కూడా నిజమే రోజా, నువ్వు నాకు దొరకడం ఒక అదృష్టం. అప్పుడు రోజా మనసులో, ఎవరికి కావాలి అదృష్టం, నువ్వే నాకు అదృష్టం, నిన్ను పెళ్లి చేసుకుంటేనే కదా ఈ ఆస్తిని అనుభవించవచ్చు, అప్పుడు నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఇక నేను మహారాణిలా ఉండొచ్చు. ఆ తర్వాత దీక్ష సంగతి చూస్తాను. దీక్ష నాకు బావతో పెళ్లి చేసుకుంటానని చెప్పింది కదా, తనకే సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. పాపం దీక్ష, వేటెన్సీ, నిన్ను నేను మెడల్ పట్టుకొని ఎలా బయటికి ఎస్తేస్తానో వేటెన్సీ. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.